బాలాజీ నగర్ కాలనీలో నెలకొన్న సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోచారం మున్సిపాలిటీ కొర్రేముల పరిధిలోని బాలాజీ నగర్ కాలనీలో నెలకొన్న వివిధ సమస్యల పరిష్కారం కొరకు పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బాలాజీ నగర్ కాలనీ వాసులు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాలనీలో నెలకొన్న డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు మరియు వీధి దీపాల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కమిషనర్ను కోరగా సమస్యల పరిష్కారానికి కమిషనర్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు Manyam T Narasimharao, N Harikumar, K Kondal Reddy, CH Bangaraiah, SV Ramana, B Ravinder Reddy, D Bhaskar Reddy, Sohel Rana, SK Arpan, T Ramesh, J Devadinam పాల్గొన్నారు.
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఓయి కాలనీలో ఉన్నటువంటి సమస్యలపై మన పోచారం మున్సిపల్ కమిషనర్ గారికి మరియు R&B శాఖ మాత్యుల గారికి కూడా, ఆ శాఖలో పనిచేసేటటువంటి ఆఫీసర్లకు కూడా కలవడం జరిగింది. నిన్నటి రాత్రి మధ్యరాత్రి కాడ పక్క కాలనీ అయినటువంటి లక్ష్మీనగర్ కాలనీ వాళ్ళు R&B road మధ్యలో తవ్వి పర్మిషన్ లేకుండా మన ఓయి కాలనీ రోడ్ నెంబర్ 1లోకి కలపడం జరిగింది. అక్కడి నుంచి వచ్చేటటువంటి పైప్ లైను పెద్ద పైప్ లైను, మన కాలనీలో ఉన్నటువంటి పైప్ లైన్ చిన్న పైప్ లైను కలవడం వల్ల ఈ యొక్క వర్షాలు పడ్డప్పుడు డ్రైనేజ్ పొంగి పొర్లి మన రోడ్ నెంబర్ 1లో ఉన్నటువంటి డౌన్లలో ఉన్నటువంటి ఏవైతే ఇండ్లు ఉన్నాయో ఆ ఇండ్లలోకి వాటర్ రావడం జరుగుతుంది. తర్వాత కాలనీలో ఉన్నటువంటి ఆ రోడ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, కాలనీవాసులందరూ కూడా తీవ్ర ఇబ్బందికి గురవుతుర్రు. కాబట్టి అట్టి సమస్యలపైన మరియు మనది ఓయు కాలనీ 30 ఎకరాల వెంచరు, 30 సంవత్సరాల నుండి ఆ యొక్క కాలనీ రిజిస్టర్డ్ కాలనీ, అఫీషియల్ లేఅవుట్తో నిర్మించినటువంటి కాలనీ కాబట్టి దాంట్లో ఇప్పటి వరకు కూడా సీసీ రోడ్లు అనేటివి వేయలేదు. అదేవిధంగా సీసీ రోడ్లు వేయటానికి మనం కమిషనర్ గారిని కూడా కలిసి అందరం కూడా కాలనీ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. వర్షం పడితే బురదతోటి ఆ కాలనీలో ఆ రోడ్లలో నడవడానికి కాలనీ వాసులు, పిల్లలు, కాలేజీ పిల్లలు, స్కూల్కి పోయేటటువంటి విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు కూడా. అదేవిధంగా స్ట్రీట్ లైట్లు కూడా అక్కడక్కడ అస్తవ్యస్తంగా ఉన్నాయి, కొన్ని పనిచేయట్లేవు. ఆ సమస్యలపైన కమిషనర్ గారిని కలిసి మన యొక్క కాలనీ సమస్యలను విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారికి కృతజ్ఞత.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమింది? ఫస్ట్ డిమాండ్
సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్య, తర్వాత స్ట్రీట్ లైట్ల సమస్య మాకు ఒకటే ఉన్నాయి, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంది మా కాలనీ. కాబట్టి ఇవి
అంటే ఇప్పుడు ఆ డ్రైనేజ్ కలపొద్దానా, కలపాలనా?
వాస్తవంగా ఇన్ని రోజుల వరకు అది పోచారం మన సారీ ఈ నారపల్లి మన కొర్రెముల గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రోడ్డుకు అవతల వైపు కొర్రెముల గ్రామ పంచాయతీ, యువతల వైపు మొత్తం కూడా చౌదరిగూడ గ్రామ పంచాయతీ. ఇదంతా కూడా ఇప్పుడు మున్సిపాలిటీలో కలవడం వల్ల ఈ విధంగా వీళ్ళందరూ చేయడం వల్ల మన ఓయి కాలనీ వాసులు రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుంది. పైప్ లైన్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి పెద్ద లైన్లు వేయవలసిందిగా మనవి.
పెద్ద లైన్ అంటే కెపాసిటీ సరిపోదు ఆ ప్రెషర్కి.
కెపాసిటీ సరిపోదు, పెద్ద పైప్ లైన్లు వేయాల్సిందిగా విజ్ఞప్తి.
ఇప్పుడు ఏమన్నా వేస్తున్నారా మరి వాళ్ళు?
మన కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. ఏమైనా ఇబ్బంది అయితే చేస్తామని హామీ ఇచ్చారు.
కొర్రెముల గ్రామ పంచాయతీ, కొర్రెముల మరి Pocharam municipality area, SBI bank near. మరి అక్కడ ఉన్నటువంటి మరి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, మరి సీసీ రోడ్ సిస్టమ్ విషయంలో కానీ, మరి స్ట్రీట్ లైట్లు, డ్రింకింగ్ వాటర్ విషయంలో మరి మేమందరం కలిసి మున్సిపల్ కమిషనర్ సార్ని కలిసి మరి సింగిరెడ్డి శ్రీనివాస్ సారు శ్రీనివాస్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మరి సార్కి మెమరాండం వేయడం జరిగింది. మరి సార్ వచ్చి తొందరలోనే మీ పనులన్నీ మరి చూసి దానికి సంబంధించినటువంటి పనులన్నీ మంజూరు చేసి మరి కంప్లీట్ చేపిస్తా అని చెప్పేసి sir municipal chairman sir, municipal commissioner sir చెప్పడం జరిగింది. మరి ఈ విషయం గురించి మరి మీడియా ముఖంగా మరి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి తొందరగా మా పనులన్నీ పూర్తవుతాయని ఆశిస్తున్నాం.
అసలు డ్రైనేజ్ లేదా మీ దగ్గర?
అసలు
ఫస్ట్ టైం వేసేది ఇప్పుడు.
ఫస్ట్ టైం. మరి డ్రైనేజ్ సిస్టమ్ ఇంతవరకు లేదు. మాది మహాలక్ష్మి నిలయం అపార్ట్మెంట్. మరి ఈ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డ్రైనేజ్ సిస్టమ్ లేదు కాబట్టి మరి ఆ డ్రైనేజ్ సిస్టమ్ మహాలక్ష్మి నిలయంకి సంబంధించినటువంటి డ్రైనేజ్ సిస్టమ్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లాట్స్కు సంబంధించిన హౌస్కు సంబంధించినటువంటి ఓనర్స్ అందరూ వచ్చి మున్సిపల్ కమిషనర్ సార్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ తొందరలో వచ్చి పరిష్కారం చేసి చూసి పరిష్కారం చేస్తా అని చెప్పడం జరిగింది. మేము లోకల్ కాంట్రిబ్యూషన్ కూడా మరి అందరూ కొంత ఏర్పాటు చేసి ఇవ్వాలని ఇస్తామని చెప్పేసి కూడా సార్తో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? డ్రైనేజ్ ఒకటేనా?
మాకు drainage, CC road, electricity lights, street lights,
వీధి దీపాలు,
water, drinking water, ఈ నాలుగు మా ప్రధాన విషయాలు. ఈ విషయాలు మొత్తం సార్ తోటి చెప్పడం జరిగింది.
ఓకే.
అందరికీ నమస్కారము. మరి బాలాజీ నగర్ అనేటువంటి కాలనీ ఇంచుమించు ఒక 32 సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి కాలనీ. మరి గత 10 సంవత్సరాల నుంచే కాలనీలో సొంతంగా ఇండ్లు కట్టుకొని అక్కడ ఉంటున్నటువంటి కుటుంబాలు ఇంచుమించు ఒక 500 నుంచి 600 కుటుంబాలు నివసిస్తున్నారు. ప్రధానమైన సమస్య ఏమిటంటే ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి దానికి ఏమిటంటే డ్రైనేజీ సమస్య, డ్రైనేజీ రోడ్లు, ఈ రెండు అనేటువంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పుడు ఇంచుమించు కొర్రెముల గ్రామం రెవెన్యూలో ఉండింది మొన్నటి వరకు. ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమై కూడా రెండు సంవత్సరాలకు దగ్గర దగ్గర అవుతున్నది. కాకపోతే ఏమిటంటే కనీసం అటువైపు వచ్చి చూసినటువంటి వ్యక్తులు లేరనేటువంటి ఉద్దేశము ప్రధానంగా. అందులో ఇంకోటి కాంప్లెక్స్లు కూడా వచ్చినాయి. కాంప్లెక్స్లో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఈ రోడ్లకు, డ్రైనేజీలకు. దయచేసి ఒక్కసారి ఏంటంటే కమిషనర్ గారు నిత్యానంద్ గారు నూతనంగా వచ్చారు కాబట్టి ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య తీర్చినట్టయితే మేము వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి మా బాలాజీ నగర్ వాసులందరి నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
తర్వాత మీరే కదా మీ డిపార్ట్మెంట్ హెడ్.
మాదేముంటుంది, మా డిపార్ట్మెంట్ ఏమి నడవదు. మీ దగ్గర మీకు ఏం కావాలి ఫస్ట్ ఫోటోలే కదా, వీడియో రికార్డ్ చేస్తున్నాం కదా.
హరికుమార్ అండి. మాది పోచారం మున్సిపాలిటీలో కొర్రెముల గ్రామంలోని బాలాజీ నగర్లోని రోడ్ నెంబర్ 1 అండి. ఇక్కడ మాకు డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా అసలు ఏం లేదండి. మొత్తం ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి వచ్చే వాటర్ అంతా కూడా మన రోడ్డు పైకి వెళ్ళే వెళ్తున్నాయి. దానివల్ల అంతా కూడా అంత దుర్గంధ భూయిష్టంగా జరిగింది. బాగా చాలా దోమలు వస్తున్నాయి. ఆ దోమల వల్ల కూడా మాకు అంత వాసన రావడము, మా హెల్త్ అంతా పాడు కావడం జరుగుతుంది. కాబట్టి మాకు సరైనటువంటి ఒక డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఒక రోడ్డు కూడా లేదు కాబట్టి ఒక మంచి రోడ్డును, తర్వాత స్ట్రీట్ లైట్స్ను, మరియు మంచినీటి వ్యవస్థ కూడా కావాలని కోరుకుంటున్నామండి. మనం రాత్రి వచ్చినప్పుడు అసలు అక్కడ ఏం మొత్తం చీకటి ఉంటుందండి. అసలు లైట్ లేకుండా అసలు అక్కడ ఇండ్లు కూడా ఏం కనబడడం లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మా ఇబ్బందులన్నీ పరిష్కారం చేయడానికి మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఈ దరఖాస్తును ఇచ్చామండి. వారు కూడా సానుకూలంగా స్పందించారండి. వారు తప్పకుండా మా అన్నీ కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని కూడా చెప్పారండి. Thank you very much.
అప్పుడు గ్రామ పంచాయతీ ఇప్పుడు లేదా పంచాయతీ ఎందుకు చేయాలి?
ఫస్ట్ ఆ లైన్ చక్కగా చేసినాక లైన్ చేయి చెప్పండి సార్.
మీరు మొన్న మీ రోడ్ వేసారు, మీ రోడ్ నా పైసలు ఇచ్చారట పొలంగానా?
అప్పటిదాకా పెట్టొద్దని చెప్పండి
మరి అయిపోయా, మరి మంచిగా రాలేదు రోడ్డు, అట్లే రోడ్ వేయిస్తాంలేండి అని ఈ డ్రైనేజ్ కూడా ఏదైనా ప్రాబ్లం
మాది ఎప్పుడో కావాలి సార్ అంటే.
సార్. అది చేసినాక చేయండి సార్. అది ఎంత ముందు టచ్ చేయకండి, అది చేసినాక చేయండి అది.
కాదు, మీరు గ్రామ పంచాయతీ కాదు, అన్నీ వేపిద్దామని చెప్తున్నాం, లైన్ కూడా వేసిద్దాం.
ఎందుకంటే మేము సఫర్ అవుతున్నాం మేడం, రెసిడెన్షియల్ మేము.
అందరూ వెనకకు మరి.
నాదే ఉంది.
మాట్లాడాలి, అట్లనే చూడాలి.
1 11 का 12 का आता।
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. ఏ కాలనీ వస్తుంది ఇప్పుడు మనకు?
Balaji.
Balaji Nagar road number 1.